ఈ వీడియోని చూసే ముందు సబ్స్క్రైబ్ చేసే లైక్ కొట్టండి. తులారాశివారు ఈ నెలలో సమతుల్యత, ఆకర్షణ, మృదుత్వం కలిగిన వ్యక్తిత్వంతో కనిపిస్తారు. ఇతరుల మనసు గెలుచుకునే నైజం వీరిలో సహజంగా ఉంటుంది. అందువల్ల సంబంధాలు మెరుగ్గా కొనసాగుతాయి. కానీ నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంత అయోమయం, ఆలస్యం చూపుతారు. ఇది వీరి బలహీనతగా ఉంటుంది. ఈ నెలలో ప్రేమ, స్నేహ సంబంధాల్లో శాంతి, పరస్పర అవగాహన పెరుగుతాయి. అయితే ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. సమతుల్య ఆలోచన, చిత్తశుద్ధి వీరిని విజయవంతులుగా నిలబెడతాయి. తులారాశివారు ఈ నెలలో సౌందర్యాన్ని, సఖ్యతను, న్యాయాన్ని అత్యంత ప్రాధాన్యంగా భావిస్తారు. ఏ పని చేసినా అందులో సమతుల్యత ఉండాలని కోరుకుంటారు. వీరి వ్యక్తిత్వంలో సహనం, శాంతి, ఆకర్షణీయత ప్రత్యేకమైన లక్షణాలు. చుట్టుపక్కలవారు వీరిని విశ్వసిస్తారు. ఎందుకంటే వీరు ఎప్పుడూ రెండు వైపుల విషయాలు పరిశీలించి నిర్ణయం తీసుకోవడానికి ఇష్టపడతారు. అయితే ఈ ఆలోచనా విధానం వల్ల కొన్నిసార్లు అవకాశాలు కోల్పోవచ్చు. ఇదే వీరి ప్రధాన బలహీనత. ఈ నెలలో తులారాశివారు తమ భావోద్వేగాలను నియంత్రించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకుంటే విజయాలు సులభంగా పొందగలరు. ప్రేమలో మృదుత్వం, వృత్తిలో సమన్వయం, కుటుంబంలో శాంతి వీరిని ఈ కాలంలో ప్రత్యేకంగా నిలబెడతాయి. తులారాశివారు ఈ నెలలో ఆత్మవిశ్వాసం, చిత్తశుద్ధి, సౌజన్యం కలిగిన ప్రవర్తనతో అందరినీ ఆకర్షిస్తారు. వీరి వ్యక్తిత్వం సమతుల్యంగా ఉండటమే కాక అందరితో స్నేహపూర్వకంగా మాట్లాడే ధోరణి కలిగి ఉంటుంది. చుట్టూ ఉన్నవారిలో ప్రేమ, గౌరవం పొందుతారు. అయితే వీరికి ఒక చిన్న బలహీనత ఉంటుంది. ఇతరులను సంతోషపెట్టాలనే ప్రయత్నంలో తమ అభిప్రాయాలను పక్కన పెట్టడం. ఈ కారణంగా కొన్నిసార్లు ఒత్తిడి, అసంతృప్తి ఎదురవ్వచ్చు. ఈ నెలలో
తులారాశివారు తమ ఆత్మసంతృప్తిని మొదట ప్రాధాన్యంగా ఉంచి వ్యవహరిస్తే జీవితంలోని ప్రతి రంగంలో సమతుల్యత సాధించగలరు. వృత్తిలో కొత్త అవకాశాలు, సంబంధాల్లో మమకారం, ఆర్థికంగా స్థిరత్వం వీరిని ముందుకు నడిపిస్తాయి. తులారాశివారు ఈ నెలలో మానసిక ప్రశాంతత, సమతుల్య ఆలోచన, ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో చుట్టుపక్కల వారికి ప్రేరణగా నిలుస్తారు. వీరు ఎప్పుడూ శాంతియుత పరిష్కారాలను కోరుకుంటారు. వివాదాలకంటే సమన్వయాన్ని ప్రాధాన్యంగా తీసుకుంటారు. అందరితో మృదువుగా మాట్లాడడం, సహాయం చేయాలనే మనసు వీరి ప్రధాన బలం. అయితే ఈ నెలలో వీరి బలహీనత ఏమిటంటే నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా పట్టించుకోవడం. దాంతో తమ స్వంత ఆలోచనలను విస్మరించే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో తులారాశివారు తమ అంతరాత్మను నమ్మి ముందుకు సాగితే అద్భుత ఫలితాలు పొందగలరు. ఉద్యోగం, వ్యాపారం, సంబంధాలు ఏ రంగంలోనైనా కొత్త శుభారంభాలు, గుర్తింపు, ప్రశంసలు రావచ్చు. ప్రేమ జీవితంలో సమతుల్యత, నమ్మకం పెరుగుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటాయి. తులారాశివారు ఈ నెలలో సౌమ్యత, న్యాయబుద్ధి, సామరస్యభావంతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరి వ్యక్తిత్వం చాలా మృదువుగా, సమతుల్యంగా ఉండటం వల్ల స్నేహితులు, సహచరులు, కుటుంబ సభ్యులు వీరిని గౌరవిస్తారు.
వీరు ఎప్పుడు తప్పును చూపే ముందు ఆలోచించి పరిష్కారం చూపించే స్వభావం కలవారు. జీవితంలో అందం, శాంతి, సుఖం ఉండాలని కోరుకునే వీరికి ఈ నెలలో కళాత్మక భావనలు, సృజనాత్మక ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కాని వీరి బలహీనత నిర్ణయం తీసుకోవడంలో తడబాటు మరియు ఇతరుల భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం. కొన్నిసార్లు ఎవరి మనసును దెబ్బతీయకూడదనే ఆలోచనతో తమ అవసరాలను పక్కన పెడతారు. ఈ నెలలో తులారాశివారు తమ విలువలను గుర్తించి ధైర్యంగా తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిస్తే అదృష్టం వీరిని మరింత ముందుకు తీసుకువెళ్తుంది. వ్యక్తిగత జీవితంలో ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. వృత్తిలో అభివృద్ధి అవకాశాలు కలుగుతాయి. తులారాశివారు ఈ నెలలో సున్నితమైన హృదయం, సమతుల్యమైన ఆలోచన, మృదువైన ప్రవర్తనతో ప్రతిచోటా ఆకర్షణీయంగా కనిపిస్తారు. వీరికి న్యాయం, సమానత్వం అంటే ప్రాణం. ఎవరి పట్ల అన్యాయం జరగకూడదని గట్టిగా నమ్ముతారు. ఈ న్యాయబుద్ధి వీరిని నాయకత్వ స్థానంలో నిలబెడుతుంది. అందరితో ఈ ఆలోచనను పంచుకుంటారు.
అనుసంధానం కలిగి ఉండటం, శాంతి కోసం ప్రయత్నించటం వీరి సహజ లక్షణం. అయితే వీరి బలహీనత ఏమిటంటే ఎవరినీ బాధపెట్టకూడదనే భావంతో తమ మనసులోని నిజమైన మాటలను దాచిపెట్టటం. కొన్నిసార్లు ఈ మౌనం వీరికి లోపల ఒత్తిడిని కలిగించవచ్చు. ఈ నెలలో తులారాశివారు తమ భావాలను ధైర్యంగా బయటపెట్టటం నేర్చుకుంటే సంబంధాలు మరింత బలపడతాయి. వృత్తిలో కొత్త అవకాశాలు, ఆర్థికంగా కొంత స్థిరత్వం, మిత్రుల నుండి మద్దతు లభిస్తాయి. శుక్రగ్రహం అనుకూలంగా ఉండటం వల్ల ప్రేమ, కళ, సృజనాత్మక తరంగాలలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరిగి కొత్త ప్రణాళికలు విజయవంతం అయ్యే సమయం ఇది. తులారాశివారు ఈ నెలలో ఆలోచనాత్మకంగా, శాంతియుతంగా, ఆకర్షణీయమైన ప్రవర్తనతో అందరినీ ప్రభావితం చేస్తారు. వీరి మాటల్లో మాధుర్యం, ప్రవర్తనలో సమతుల్యత ఉంటుంది. ఏ పరిస్థితుల్లోనైనా న్యాయంగా వ్యవహరించాలనే తపన వీరికి సహజం. సమాజంలో గౌరవం, ప్రేమ, విశ్వాసం పొందే వ్యక్తిత్వం వీరిదే. ఈ నెలలో వీరు వ్యక్తిగత జీవితంలో కొత్త అనుభవాలు, సృజనాత్మక ప్రేరణలు పొందుతారు. అయితే వీరి బలహీనత నిర్ణయాల్లో ఎక్కువ సమయం తీసుకోవడం మరియు ఇతరుల అభిప్రాయాల వల్ల తమ మార్గం తప్పిపోవడం. కొన్నిసార్లు శాంతి కోసం తగిన చోట దృఢత్వం చూపించకపోవడం కూడా వీరికి సమస్యలు తెచ్చిపెడుతుంది. ఈ కాలంలో తులారాశివారు తమ మనస్సులోని ధైర్యాన్ని నమ్మి ముందుకు సాగితే గొప్ప మార్పులు చూడగలరు. ఉద్యోగంలో కొత్త అవకాశాలు, వ్యాపారంలో లాభసూచనలు, ప్రేమ జీవితంలో ఆత్మీయత పెరుగుతాయి. ఆరోగ్యపరంగా మానసిక ప్రశాంతతను కాపాడుకోవడం ముఖ్యమైంది. కళ, సంగీతం, రచన లేదా సృజనాత్మక రంగాలలో ఉన్న తులారాశివారు ఈ నెలలో ప్రత్యేకమైన గుర్తింపు పొందే అవకాశం ఉంది. మొత్తంగా ఈ కాలం తులారాశివారికి ఆత్మపరిశీలన, అభివృద్ధి మరియు కొత్త ఆరంభాల సమయంగా చెప్పవచ్చు.
నిలుస్తుంది.
తులారాశివారు ఈ నెలలో మానసికంగా స్థిరంగా, ఆలోచనలో లోతుగా, ప్రవర్తనలో మృదుత్వం చూపించే వ్యక్తులు. వీరికి అందం, సౌందర్యం, శాంతి అంటే ఎంతో ఇష్టం. జీవితంలో ప్రతి అంశంలో సమతుల్యత ఉండాలని ఆశపడతారు. ఇతరులతో కలిసిమెలిసి జీవించాలనే భావన వీరి గుండెల్లో ఉంటుంది. సహజంగానే వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు, ఎందుకంటే వీరు ఎప్పుడూ సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఈ నెలలో తులారాశి వారికి కొత్త సంబంధాలు, కొత్త ఆలోచనలు మరియు కొత్త అవకాశాలు వస్తాయి. అయితే వీరి బలహీనత మాత్రం ఇంకా అదే: నిర్ణయం తీసుకోవడంలో తడబాటు, ప్రతి విషయాన్ని తూకం వేసి చూడాలనే అలవాటు. కొన్నిసార్లు ఈ ఆలోచన గందరగోళం కారణంగా వీరు మంచి అవకాశాలను వదులుకోవచ్చు. మరికొన్నిసార్లు ఇతరులను సంతోషపెట్టాలనే తపనతో తమ స్వప్నాలను వెనక్కి నెట్టేస్తారు. కాని ఈ నెలలో గ్రహస్థితులు వీరికి ధైర్యం, స్పష్టత, ఆత్మవిశ్వాసం ఇవ్వబోతున్నాయి. వృత్తిరంగంలో కొత్త ఒప్పందాలు, ప్రమోషన్లు లేదా గుర్తింపు లభించే అవకాశముంది. కుటుంబంలో అనురాగం పెరుగుతుంది. ప్రేమ జీవితంలో మాధుర్యం నెలకొంటుంది. ఆర్థిక పరంగా ఈ నెల స్థిరంగా ఉంటుంది, కానీ అనవసర ఖర్చులకు దూరంగా ఉండాలి. ఈ కాలంలో తులారాశివారు తమ సృజనాత్మకతను ఉపయోగించి ఎదగ్గలిగితే జీవితం మరింత సాఫల్యవంతంగా మారుతుంది. మొత్తం మీద ఈ నెల తులారాశివారికి ఆత్మవిశ్వాసం, సమతుల్యత మరియు ప్రేమతో నిండిన అభివృద్ధి కాలం. తులారాశివారు ఈ నెలలో మృదువైన మనసు, న్యాయం పట్ల నిబద్ధత మరియు స్నేహపూర్వక స్వభావంతో అందరినీ ఆకర్షిస్తారు. వీరికి ఏ పని చేసినా అందులో శాంతి, సౌందర్యం ఉండాలి అనే కోరిక ఉంటుంది. ప్రతి ఒక్కరితో సమానంగా వ్యవహరించాలనే న్యాయబుద్ధి వీరి వ్యక్తిత్వంలో ప్రధాన భాగం. ఈ నెలలో వీరి మాటలు చుట్టుపక్కల వారికి ప్రేరణగా మారతాయి. ప్రేమ, స్నేహం, కుటుంబ బంధాలు మరింత బలపడే సమయం ఇది. అయితే తులారాశివారి బలహీనత అనవసరంగా ఆలోచించడం, ప్రతి విషయాన్ని విశ్లేషించడం మరియు ఇతరులను సంతోషపెట్టడానికి తమ సంతోషాన్ని త్యాగం చేయడం. కొన్నిసార్లు శాంతిని కాపాడాలనే ఉద్దేశంతో లేదు అనలేకపోవడం వీరికి మానసిక ఒత్తిడిని తెస్తుంది. ఈ నెలలో వీరు తమ మనసును స్పష్టంగా వ్యక్తపరచడం నేర్చుకుంటే చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా కళ, డిజైన్, కమ్యూనికేషన్ లేదా న్యాయ సంబంధ రంగాల్లో ఉన్న తులారాశివారు పెద్ద పురోగతి సాధిస్తారు. ఆర్థికంగా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. చిన్న పెట్టుబడులు దీర్ఘకాల లాభం తీసుకురావచ్చు. ప్రేమ జీవితంలో పరస్పర నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కుటుంబ సభ్యుల మద్దతు వీరికి బలంగా నిలుస్తుంది. మొత్తం మీద ఈ నెల తులారాశివారికి శాంతి, స్థిరత్వం మరియు ఆత్మవిశ్వాసంతో కూడిన కొత్త ఆరంభాల సమయం. స్వీయ విశ్వాసం, సృజనాత్మక ఆలోచన మరియు సానుకూల దృష్టి వీరిని విజయపథంలో ముందుకు నడిపిస్తాయి. తులారాశివారు ఈ నెలలో చుట్టూ ఉన్న ప్రపంచాన్ని సౌందర్యంగా, సంతోషంగా మార్చాలని తపించే వ్యక్తులు. వీరి మనసు శాంతియుతంగా, ప్రేమతో నిండి ఉంటుంది.
ఏ వ్యక్తితోనైనా మృదువుగా మాట్లాడగలిగే శక్తి వీరిది. అందుకే వీరినందరూ ఇష్టపడతారు. తులరాశివారికి సహజమైన చక్కని ఆకర్షణ ఉంటుంది. అది వారి మాటల్లోనూ ప్రవర్తనలోనూ కనిపిస్తుంది. ఈ నెలలో వీరి వ్యక్తిత్వం మరింత మెరుగై కొత్త పరిచయాలు, సానుకూల మార్పులు వస్తాయి. వీరికి న్యాయమంటే ప్రాణం. కానీ అందరినీ సంతోషపెట్టాలనే అలవాటు వీరిని కొన్నిసార్లు బలహీనులుగా చూపిస్తుంది. ఒక విషయం నిర్ణయించేటప్పుడు ఎక్కువగా ఆలోచించడం వల్ల అవకాశాలు వదిలిపోవచ్చు. ఇది వీరి ప్రధాన లోపం. ఈ నెలలో వీరు తమ హృదయం చెబుతున్నది వినాలి, అంతరాత్మను నమ్మాలి. అలాగైతే విజయం, సంతోషం రెండూ సులభంగా దక్కుతాయి. వృత్తి జీవితంలో ఈ కాలం మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా సృజనాత్మక రంగాల్లో ఉన్న వారికి గుర్తింపు, ప్రశంసను లభిస్తాయి. ఉద్యోగమార్పు లేదా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా స్థిరంగా ఉన్నప్పటికీ ఖర్చులపై నియంత్రణ అవసరం. కుటుంబంలో ఆనందం, ప్రేమ పెరుగుతుంది. వివాహితుల జీవితంలో సఖ్యత, అవగాహన మరింత బలోపేతమవుతుంది. ఈ నెల తులారాశి వారికి ఆత్మపరిశీలన, సానుకూల ఆలోచన మరియు కొత్త లక్ష్యాల దిశగా ముందుకు సాగడానికి ఉత్తమ సమయం. సమతుల్యత, మృదుత్వం మరియు న్యాయం అనే మూడు గుణాలు వీరిని ఈ కాలంలో విజయవంతులుగా నిలబెడతాయి. తులారాశివారు ఈ నెలలో తమ సహజమైన చాతుర్యం, అందం పట్ల ఆసక్తి మరియు మనసును గెలుచుకునే ప్రవర్తనతో ప్రతిచోటా మరవగలరు. వీరికి స్నేహం, ప్రేమ, సమన్వయమంటే ప్రాణం. ఎవరితోనైనా మాట్లాడే తీరు చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. సమాజంలో గౌరవం, గుర్తింపు పొందే అవకాశం ఈ నెలలో ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వం మృదువుగా కనిపించినా లోపల దృఢమైన న్యాయభావన దాగి ఉంటుంది. ఎక్కడైనా అన్యాయం జరిగితే వీరు మౌనం వహించరు.
అయితే వీరి బలహీనత ఏమిటంటే ప్రతి ఒక్కరి అభిప్రాయాలను సమానంగా గౌరవించాలనే ప్రయత్నంలో తమ స్వీయ నిర్ణయాన్ని వెనక్కి నెట్టడం. కొన్నిసార్లు శాంతి కోసం నిశ్శబ్దం వీరిని బాధిస్తుంది. ఈ నెలలో తులారాశివారు తమ మనసులోని మాటను స్పష్టంగా చెప్పడం, లేదు అనడం నేర్చుకుంటే జీవితం మరింత సులభంగా, విజయవంతంగా మారుతుంది. ప్రేమ జీవితంలో ఈ నెల మాధుర్యంతో నిండిన సమయం. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశముంది. వివాహితులైతే తమ భాగస్వామితో మరింత అవగాహన పెంపొందించుకోగలరు. వృత్తి జీవితంలో కొత్త ప్రాజెక్టులు, వ్యాపారంలో లాభాలు, అధికారుల ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది. కాని ఖర్చులు నియంత్రణలో ఉంచితే మంచిది. మానసికంగా ఈ నెల తులారాశివారికి ఆత్మపరిశీలన మరియు ఆత్మవిశ్వాసం పెరుగునే సమయం. కొత్త ఆలోచనలు, సృజనాత్మక ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శుక్రగ్రహం అనుకూలంగా ఉండటంతో ప్రేమ, కళ, సంగీతం, ఫ్యాషన్ రంగాల్లో ఉన్నవారికి అద్భుత ఫలితాలు లభిస్తాయి. మొత్తంగా ఈ నెల తులారాశివారికి శాంతి, విజయం మరియు వ్యక్తిగత ఎదుగుదలతో నిండిన సమతుల్య సమయం. తులారాశివారు ఈ నెలలో తమ ఆకర్షణీయమైన వ్యక్తిత్వంతో, సౌమ్యమైన ప్రవర్తనతో చుట్టుపక్కల వారికి స్ఫూర్తిగా నిలుస్తారు.
వీరి ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు, మాటల్లో మాధుర్యం ఉంటుంది. ఎవరితోనైనా మృదువుగా మాట్లాడటం వీరి సహజగుణం. వీరు న్యాయస్వభావం కలిగినవారు. ఎక్కడా పక్షపాతం చూపించరు. అందుకే ప్రజలు వీరిని విశ్వసిస్తారు. ఈ నెలలో వీరి మనస్సు సృజనాత్మక ఆలోచనలతో నిండిపోతుంది. కొత్త ఆరంభాలు, కొత్త ఆశలు ముందుకొస్తాయి. అయితే వీరికి ఉన్న బలహీనత ఏమిటంటే భావోద్వేగాలకు లోనైపోవడం మరియు అందరినీ సంతోషపెట్టాలనే ప్రయత్నంలో తమ సంతోషాన్ని విస్మరించడం. కొన్నిసార్లు తులారాశివారు శాంతి కోసం మౌనం వహిస్తారు. కాని ఆ మౌనం వాళ్లకు లోపల ఒత్తిడిని తెస్తుంది. ఈ నెలలో వారు తమ హృదయం చెబుతున్న మాటను వినడం, తమ విలువను గుర్తించడం చాలా అవసరం. వృత్తిరంగంలో ఈ కాలం కొత్త అవకాశాలు తెస్తుంది. ఉన్నతాధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడులు అనుకూలంగా ఉంటాయి. కాని దానిలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా లాభసూచనలు ఉన్నప్పటికీ అనవసర ఖర్చులను నియంత్రించడం మంచిది. ప్రేమలో ఈ నెల తులారాశివారికి చాలా సానుకూలంగా ఉంటుంది. కొత్త ప్రేమ మొదలవడం లేదా పాత సంబంధంలో అవగాహన పెరగడం జరుగుతుంది. కుటుంబంలో ఆనందం, ఐక్యత కనిపిస్తుంది. మానసికంగా కూడా ఈ నెల తులారాశివారికి ప్రశాంతతను ఇస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తమ లక్ష్యాల వైపు నడిచే ధైర్యం లభిస్తుంది. ఈ కాలం వీరి జీవితంలో ఒక స్వీయ అవగాహన, సమతుల్యత మరియు శాంతి సాధన కాలంగా నిలుస్తుంది.